idtv మన ఉనికి మన వాణి.
Jubilee Hills ఉప ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ నీచపు రాజకీయాలకు పాల్పడటం, అలాగే నీచ రాజకీయాలు చేయడం దురదృష్టకరం అంటూ కూడా బీఆర్ఎస్ నాయకులతో పాటు అటు ప్రజలు కూడా విమర్శిస్తున్న పరిస్థితి. భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉన్నటువంటి మహిళ బహిరంగ సభలో కన్నీరు పెడితే ఆ కన్నీరు అన్నీ కూడా అధికారం కోసం, ఓట్ల కోసమే, అవన్నీ డ్రామాలు అంటూ కూడా అవహేళన చేస్తూ ఒక మహిళని కూడా చూడకుండా కూడా, అందులోనూ భర్త చనిపోయి దుఃఖంలో ఉన్నటువంటి మహిళ పట్ల ఇంత నీచ రాజకీయాలకు దిగజారుతారా అంటూ కూడా ప్రజల్లో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీత మొన్న జరిగినటువంటి బహిరంగ సభలో భాగంగా వారిని తలుచుకొని కన్నీరు మున్నీరైన సందర్భం మనందరికీ కూడా తెలిసిందే. కానీ ఆ కన్నీరు కూడా రాజకీయంగా మలుచుకొని నీచ రాజకీయాలకు పాల్పడుతున్నారు కాంగ్రెస్ నాయకులు. సుదీర్ఘమైనటువంటి ఎంతో రాజకీయం అనుభవం ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ గారు అకస్మాత్ మరణం, అలాగే ఆ కుటుంబ సభ్యులకి తీరని లోటుగా నిలిచిపోయింది. ఆ తర్వాత నెలకొన్న రాజకీయ నేపథ్యంలో ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పరంగా కూడా మొన్న జరిగినటువంటి సభలో భాగంగా వారి సతీమణి సునీత కన్నీటి పరమం అవటం కూడా కాంగ్రెస్ నాయకులకు అది రౌట్ల రాజకీయంగా కనిపిస్తుందా అంటూ కూడా ప్రజల నుంచి అటు బీఆర్ఎస్ నాయకుల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తిన పరిస్థితి. భర్తను గుర్తు చేసుకొని కన్నీరు పెట్టిన ఒక మహిళను డ్రామా అంటూ కూడా అవహేళన చేయటం ఎంతవరకు సబబం? అది కూడా బహిరంగ సభలో తన బాధను వెళ్ళగక్కినటువంటి ఒక మహిళ పట్ల ఇలాంటి రాజకీయాల? స్వర్గీయ గోపీనాథ్ని తలుచుకొని కన్నీరు మున్నీరైనటువంటి సునీత కన్నీరు అంతా ఓ డ్రామా, కేవలం అవి ఓట్ల కోసమే, ఆర్టిఫిషియల్ కన్నీరు, రాజకీయం కోసమే ఏడుస్తుందంటూ కూడా అటు కాంగ్రెస్ మంత్రులు, అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో దిగినటువంటి జూబ్లీహిల్స్ అభ్యర్థి Naveen Yadav జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ అవన్నీ కూడా ఉట్టి డ్రామాలే మరియు గోపీనాథ్ మృతి దైవ నిర్ణయమే అంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారాన్ని రేపాయి. ఆమె కన్నీరంతా కూడా ఉట్టి డ్రామానే, కన్నీరు అంతా కూడా ఆర్టిఫిషియలే, కేవలం నాటకం మాత్రమే. ఓట్లు కొల్లగొట్టుకునే ప్రయత్నంలో ప్రజల నుంచి సానుభూతి పొందేందుకు గాను బీఆర్ఎస్ పార్టీని విజయం వైపు నడిపించేందుకు ఆమె వేస్తున్నటువంటి ఎత్తుగడలే. వారి వెనక ఉన్న నడిపిస్తున్నటువంటి పెద్ద నాయకులందరూ కూడా త్వరలోనే ప్రజల తీర్పును వివరిస్తారంటూ కూడా అటు కాంగ్రెస్ మంత్రులు అలాగే జూబ్లీ హిల్స్ అభ్యర్థి Naveen Yadav కూడా ఘాటుగానే స్పందించి వ్యాఖ్యలు చేయడం కూడా ఇప్పుడు ఒక పెద్ద దుమారాన్ని నేర్పింది. ఒక మహిళ కన్నీరుని రాజకీయం చేసి మరి ఇంత నీచ రాజకీయాలు చేయాలా? కేవలం ప్రచార నిమిత్తంలో భాగంగా ఎన్నో ఎత్తుగడలను, ఎన్నో కామెంట్స్ను వినిపించవచ్చు, ఎన్నో రాజకీయ ప్రశ్నలను సంధించవచ్చు, అభివృద్ధి పట్ల సంధించవచ్చు, లేకపోతే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇప్పటి వరకు జరిగిన పనుల పట్ల, ఇకపై జరిగే పనుల పట్ల, లేకపోతే తమ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ప్రజలకు సంక్షేమం అందించే విధానంలో కూడా ఎటువంటి వాటిపైన కూడా మాట్లాడవచ్చు. కానీ తన భర్తను గుర్తు చేసుకొని కొంచెం భావోద్వేగానికి గురైనటువంటి ఒక మహిళ పట్ల ఇటువంటి రాజకీయ కామెంట్స్ చేయడం అనేది చాలా నీచాతి నీచం. మంత్రి పొన్నం ఏమన్నారు ఒకసారి చూద్దాం. Maganti Sunitha కన్నీళ్లు పెట్టి గెలవాలని చూస్తోంది, అధికారం కోసం ఆమెను ఏడిపించాలని చూస్తున్నారు, కన్నీరు పెట్టి ఓట్లు సంపాదించుకుంటే అది సాధ్యం కాదు అంటూ కూడా మంత్రి తుమ్మల చేసినటువంటి వ్యాఖ్యలు. ఇక మంత్రి పొన్నం విషయానికి వస్తే ఆమె ఏడుపు అంతా కూడా ఒక డ్రామా, సానుభూతి ఓట్లు సంపాదించుకోవాలనే ఆశతో నేపథ్యంలో కూడా వెనుక నుంచి కథ నడిపిస్తూ ఉంటే ఈమె ఆ కథకు తగ్గట్టుగా నటిస్తూ ఉంది. అట్లాగే ఆ కన్నీరు అంతా కూడా ఆర్టిఫిషియల్గానే ఉందే తప్ప, కేవలం ఓట్ల కోసమే ఏడ్చినట్లే ఉందే తప్ప అందులో ఎటువంటి బాధ, అలాగే చనిపోయినటువంటి ఆ విచారణ కూడా ఎక్కడ కనిపించట్లేదనేది మంత్రి పొన్నం చేసినటువంటి కామెంట్స్. ఇక జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో దిగినటువంటి Naveen Yadav అయితే మాగంటి గోపీనాథ్ మరణించడం అనేది దైవ నిర్ణయం, ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు వస్తాయి, అలాంటిది రెండేళ్లకే వచ్చాయి అంటే అర్థం చేసుకోండి అంటూ కూడా కనీసం మహిళ కన్నీరుపై స్పందించి తప్పు చేశారన్న ఇది కూడా లేకుండా చనిపోయిన వ్యక్తి గురించి, అందులోనూ ఇప్పుడు మన మధ్య లేని ఒక వ్యక్తి గురించి, మరణించిన వ్యక్తి గురించి మరి ఇంత నీచ రాజకీయాలు చేయాలంటూ కూడా నియోజకవర్గ ప్రజల్లో నుంచి కూడా వ్యతిరేకత మొదలైనటువంటి పరిస్థితి. నిజంగా Naveen Yadav ఇలాంటి వ్యాఖ్యలు గనక మరలా మరలా రిపీట్ చేస్తే ఆయన ఓటమి తథ్యం. ఇకనైనా సరే జాగ్రత్తగా మాట్లాడాలంటూ కూడా వార్నింగ్ ఇస్తున్న పరిస్థితి. నిజంగానే కాంగ్రెస్ నాయకులకు ఏమైనా మతి భ్రమించిందా, లేకపోతే మంత్రులకు తమ స్థాయిని మరిచి మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకని, ఓటమి భయంతోనే కదా అవును అని అంటున్నారు ప్రజలు కూడాను. మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి పనులు, ఆయన నాయకత్వంలో చూసినటువంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అభివృద్ధి ఏదైతే ఉందో ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేని పరిస్థితి. కేవలం ఆయన మీద ఉన్నటువంటి ఆ గౌరవం, ఆయన చేసినటువంటి పనులే ఇప్పుడు ప్రజల చేత ఈ కామెంట్స్ని వినిపిస్తున్న పరిస్థితి. నిజంగా కాంగ్రెస్ నాయకులకి జ్ఞానం గనక ఉంటే గనక తక్షణమే ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి, క్షమాపణ చెప్పాలి. ఒక మహిళకు అంత పెద్ద ఎత్తున కష్టం కలిగి ఆమె నిరాధార స్థితిలో తన భర్తను తలుచుకొని ప్రజల మధ్యలో నిలబడి విజయానికి దారి చూపించండి అని కోరుకోవడం తప్ప ఎస్ ఆ కుటుంబానికి ఆ హక్కు లేదా? ఇప్పటి వరకు గోపీనాథ్ చేసినటువంటి ఈ రాజకీయ ప్రయాణం, ప్రజలకు అందించిన సేవలో భాగంగా వారి కుటుంబానికి మనం కానుకగా కాంగ్రెస్ అభ్యర్థులను ఓడించి బీఆర్ఎస్కు విజయం ఆ కుటుంబానికి అందించడం తప్ప అంటూ కూడా గోపీనాథ్ అభిమానులతో పాటు కొంతమంది ప్రజానికం కూడా అడుగుతున్న పరిస్థితి. తక్షణమే ఈ కాంగ్రెస్ మంత్రులు అలాగే అభ్యర్థి నవీన్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పకపోతే గనక రేపు జరగబోయే ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని చిత్తుగా ఓడించడం ఖాయం అంటున్నారు. అలాగే కాంగ్రెస్ నాయకులు ఇప్పటికైనా సరే కాంగ్రెస్ నాయకులు కళ్ళు తెరవకపోతే మాత్రం ఓటర్లు తమ ఓటుతో బుద్ధి చెప్తారంటూ కూడా గట్టి వార్నింగ్ ఇచ్చారు.